ప్రధాని మోదీ హయాంలో 31,000 కిలోమీటర్ల రైల్వే మార్గం నిర్మించినట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ముంబైలో జరిగిన వికసిత్ భారత్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన 10 ఏళ్లలో రైల్వేల్లో జరిగిన అభివృద్ధిని వివరించారు. సగటున రోజుకు 4 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ల నిర్మాణం జరుగుతోందని, గతేడాది 5,300 కిలోమీటర్ల రైల్వే నెట్వర్క్ నిర్మించినట్లు చెప్పారు. ఇది స్విట్జర్లాండ్లోని మొత్తం రైల్వే లైన్లతో సమానమని తెలిపారు. 10 ఏళ్లలో నిర్మించిన 31,000 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ జర్మనీలోని మొత్తం రైల్వే నెట్వర్క్తో సమానమని అశ్విని వైష్ణవ్ వివరించారు. కాంగ్రెస్ 60 ఏళ్ల పాలనలో కేవలం 20,000 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ మాత్రమే నిర్మించినట్లు చెప్పారు. మోదీ హయాంలో 44,000 కిలోమీటర్ల రైల్వే లైన్లకు విద్యుదీకరణ పూర్తి చేసినట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా 300 కంటే ఎక్కువ రైల్వే స్టేషన్లను ఆధునీకరించగా అందులో 120 మహారాష్ట్రలోనే ఉన్నాయని చెప్పారు. వందే భారత్, బుల్లెట్ రైళ్లు రైల్వే వ్యవస్థలో చోటు చేసుకున్న అత్యాధునిక మార్పులకు సూచిక అని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు.